నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు నేను మీకు పాల మీగడ నుంచి ఈజీగా ఇంట్లోనే వెన్నను ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అలాగే మనము వెన్న నుంచి నెయ్యి తయారు చేసిన తర్వాత లాస్ట్లో పన్నీర్ లాగా మిగిలిపోయే వేస్టేజ్ని కూడా పడేయకుండా దానితో స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇది నేను 20 డేస్ నుంచి పాల మీద నుంచి తీసిపెట్టిన మీగడ. అలాగే మనం ఒక పెద్ద గిన్నెలో అప్పుడే ఫ్రిడ్జ్ నుంచి తీసిన కూల్ వాటర్ని తీసి పెట్టుకోవాలి. ఇలాంటి ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకుని అందులో మనము స్టోర్ చేసి పెట్టుకున్న పాలమీగడని మిక్సీ జార్లో సగం వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాలమీగడని మిక్సీ పట్టుకోవాలి. ఇది నేను అప్పుడే ఫ్రిడ్జ్ నుంచి తీసి పెట్టుకున్న పాలమీగడ కాబట్టి మిక్సీ జార్ తిరిగేందుకోసము మనము ఒక 2 నుంచి 3 స్పూన్లు కూల్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీని పల్సిస్తూ ఈ పాలమీగడని మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా పల్సిస్తూ మిక్సీ పట్టుకోవడం వల్ల పాలమీగడ నుంచి ఒక నిమిషంలోనే మనం వెన్న తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిక్సీ జార్ నుంచి మనము తయారు చేసుకున్న వెన్నని ఈ కూల్ వాటర్ తీసుకున్నాం కదండి బౌల్లో, అందులో తీసి వేసుకోవాలి. కూల్ వాటర్లో వేయడం వల్ల మనము తయారు చేసుకున్న వెన్న అలాగే ముద్దలాగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ఎలాంటి శ్రమ లేకుండా పాలమీగడ నుంచి మనం ఇలా వెన్నను ఈజీగా తయారు చేసుకోవచ్చు. పాల మీగడే కాదండి, పెరుగు నుంచి తీసిన మీగడ నుంచి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మనము వెన్నని చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లో మిగిలిన మీగడను కూడా ఇలా మిక్సీ జార్లో వేసి మనం వెన్న ప్రిపేర్ చేసుకొని ఈ కూల్ వాటర్లో వేసుకోవాలి. ఇలా వెన్న మొత్తము ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము నెయ్యి కాచుకోవడానికి ఒక మందపాటి గిన్నెను తీసుకోవాలి, లేదా ఇలాంటి మందంగా ఉన్న ఒక ప్యాన్ అయినా పర్వాలేదు. మనం తయారు చేసుకున్న వెన్నని ఇలా మొత్తము ఆ ప్యాన్లోకి తీసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ మొత్తం పాల మీగడ నుంచి ఇలా వెన్నను కేవలము 2 నిమిషాల్లోనే నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను.
మనము ఇలా ప్రిపేర్ చేసుకున్న వెన్నని నెయ్యిలాగా కాచిన తర్వాత మనకి లాస్ట్లో కొద్దిగా పనీర్ లాగా వేస్టేజ్ లాగా మిగులుతుంది కదండి, మనము దాన్ని పడేస్తూ ఉంటాము. దాన్ని పడేయకుండా ఒక మంచి స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి.
ఈ స్వీట్ని తిన్న వాళ్ళకి మనము ఇలా నెయ్యి నుంచి వచ్చిన వేస్టేజ్తో ఒక మంచి స్వీట్ తయారు చేశామని చెప్పినా కూడా వాళ్ళు నమ్మరండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ స్వీటు. ఇంట్లోనే నెయ్యిని ప్రిపేర్ చేసుకునే వాళ్ళకి ఇది ఒక మంచి టిప్ లాంటి స్వీట్ అని చెప్పచ్చండి. చూసారు కదండి, ఈ వెన్నని ఎంత మంచిగా గడ్డలాగా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ వెన్నని స్టవ్ మీద పెట్టి మనము నెయ్యి కాచుకుందాము. ఇలా ఈ వెన్నని స్టవ్ మీద పెట్టిన తర్వాత ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్ని. ఇలా మొత్తం వెన్న కరిగిపోయే వరకు మనము గరిటెతో తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా గడ్డలాగా ఉన్న వెన్న మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు గరిటెతో కలుపుతూ ఉంటే సరిపోతుందండి. మనం మిగతా పనులు కూడా చేసుకోవచ్చు. ఇలా పైన ఒక లేయర్ లాగా నెయ్యిలాగా కనిపిస్తుంది కదండి. తర్వాత స్టేజ్లో వెన్న మొత్తం కరిగిపోయి ఇలా లోపల పన్నీర్ లాగా గడ్డ కడుతూ పైకి నెయ్యిలా కనిపిస్తూ ఒక లేయర్లా కనిపిస్తూ ఉంటుందండి. ఆ తర్వాత నెక్స్ట్ స్టేజ్కి చూసారు కదా, మొత్తం నెయ్యిలా తయారైంది. ఇలా గరిటెతో కలిపెట్టినప్పుడు మనకి పన్నీర్ లాంటిది కనిపిస్తుంది కదండి. అది రెడ్ కలర్ వచ్చేంత వరకు మనం ఇలా నెయ్యిని కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. మనము మన పనులు చేసుకుంటూ కూడా అప్పుడప్పుడు ఇలా గరిటెతో కలపెడుతూ ఉంటే సరిపోతుందండి. ఆల్మోస్ట్ మనకి నెయ్యి ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మంచి అరోమా కోసము ఒక తమలపాకును అందులో వేసుకోవాలి. తర్వాత మనం ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నెయ్యి బాగా కాగిపోయిందండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదండి. ఈ నెయ్యిని మొత్తము పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారు కదా, చల్లారిన తర్వాత ఒక మంచి కలర్లో కనిపిస్తుంది. ఇలా ఇంట్లోనే మనము ప్యూర్ నెయ్యిని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఈ చల్లారిపోయిన ఈ నెయ్యిని ఒక గాజు సీసాలోకి వడగట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా నెయ్యి ఫ్రెష్గా ఉంటుందండి. ఇందాక చెప్పాను కదా, నెయ్యి వడగట్టుకున్న తర్వాత ఇలా లాస్ట్లో మిగిలిపోయిన వేస్టేజ్ని మనము ఎంత వడగట్టినా కూడా అందులో ఎంతో కొంత నెయ్యి మిగిలిపోయే ఉంటుంది. అలా కాకుండా ఇలా మనం వడగట్టుకున్న తర్వాత ఆ వేస్టేజ్ని అదే ప్యాన్లో అలాగే ఉంచుకునేసి దీనితో మనము ఒక స్వీట్ని తయారు చేసుకుందాము.
20 డేస్ నుంచి స్టోర్ చేసుకున్న పాల మీగడతో నాకు దాదాపుగా అర లీటరు పైనే నెయ్యి వచ్చిందండి. చూసారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో.
ఇప్పుడు ఈ నెయ్యిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజుల వరకైనా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా నెయ్యి నుంచి మిగిలిపోయిన వేస్టేజ్తో స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కప్పుతో సరిపోతుంది. ఒక కప్పు శనగపిండి వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా మనము మొత్తం శనగపిండి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మిగిలిపోయిన వేస్టేజ్లో ఎంతో కొంత నెయ్యి అలాగే ఉంటుందండి. కాబట్టి ఇలా శనగపిండి ఫ్రై చేసేటప్పుడు కొత్తగా నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. చూశారు కదా, ఇందులో నెయ్యి చాలానే ఉంది. అందుకే నేను ఇంకొక అరకప్పు వరకు శనగపిండి వేసుకుంటున్నాను. ఈ శనగపిండిని ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా శనగపిండిని ఫ్రై చేసుకుంటున్నప్పుడే మనకు శనగపిండి నుంచి మంచి కమ్మటి వాసన వస్తుందండి. అంతవరకు మనం ఇలా శనగపిండిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో మాత్రమే పెట్టుకొని కొంచెం ఓపిక చేసుకొని ఇలా శనగపిండిని మంచి వాసన వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. దీనికి కొద్దిగా టైం తీసుకుంటుంది కాబట్టి ఓపికగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం మొత్తము ఈ శనగపిండిలో కరిగిపోయే వరకు బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా ఆపకుండా మనము కలుపుతూ ఉండడం వల్ల బెల్లము తొందరగానే కరిగిపోతుందండి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక చిన్న కప్పు పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తము ఈ శనగపిండి మిశ్రమంలో కలిసిపోయేంత వరకు బాగా ఇలా తిప్పుతూ కలుపుకోవాలి. ఈ స్వీట్ మొత్తము కొద్దిగా గట్టి పడేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో తిప్పుతూ అడుగంటకుండా బాగా కలుపుకోవాలండి. స్వీటు ఇలా ఉన్న కన్సిస్టెన్సీ నుంచి ఇంకా కొద్దిగా గట్టి పడేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్. నెయ్యి వేసుకోకుండా ఈ స్వీట్ ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇంకొద్దిగా నెయ్యి యాడ్ చేయడం వల్ల మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. ఇలా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఇలా లూజుగా ఉన్న ఈ స్వీట్ని ఇలా కలుపుతూ ఉంటే కొద్దిసేపటి తర్వాత గట్టి పడుతుందండి. ఈ స్వీట్ మొత్తము గట్టిపడే వరకు మనము దీనిని ఓపికగా కలుపుతూ ఉండాలి. మనము కలపడం ఆపేస్తే స్వీటు ఈ ప్యాన్కి అంటుకొని మాడిపోతుందండి. అందుకే కొద్దిగా ఓపికగా ఈ స్వీట్ మొత్తము కలుపుతూ ఉన్నప్పుడు ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు, చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్యాన్ నుంచి వేరయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి.
ఇలాంటి కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకోవచ్చండి. ఇలా రెడీ అయిన స్వీట్ని మనము ఒక బౌల్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ స్వీట్ మొత్తాన్ని ఆ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా స్వీట్ మొత్తము బౌల్లోకి తీసుకున్న తర్వాత గరిటెతో కొద్దిగా స్ప్రెడ్ చేయాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో ఇలా మొత్తము స్వీట్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ స్వీట్ని ఒక అరగంట పాటు పక్కన వదిలేద్దాము. ఇది కూల్గా అయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ స్వీట్ని ఆ ప్లేట్లోకి వీడియోలో చూపిస్తున్న విధంగా
బోర్లించుకోవాలి. ఇలా ఈ గిన్నెని ప్లేట్లోకి బోర్లా వేసుకున్న తర్వాత పైనుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల స్వీటు ఈజీగా ప్లేట్లోకి వచ్చేస్తుంది. చూసారు కదండి, నెయ్యి చేసుకున్న తర్వాత ఇంకా పనికిరాదు అని పడేసే వేస్టేజ్తో మనము ఎంత మంచి నోరూరించే స్వీట్ని తయారు చేసుకోవచ్చో. ఈ స్వీట్ని తిన్న వాళ్ళకి మీరు చెప్పే వరకు మీరు దీనిని ఎలా తయారు చేశారు అనేది వాళ్ళకి తెలియనే తెలియదండి. ఇప్పుడు ఈ స్వీట్ని చాక్తో పీసుల్లాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నిలువుగా ఒకసారి, అడ్డంగా ఒకసారి మొత్తం పీసుల్లాగా కట్ చేసుకోవాలి. ఈ స్వీటు మనకి పాలకోవాలాగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ స్వీటు చాలా టేస్ట్గా అలాగే సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయేటట్టు ఎంతో బాగుంటుందండి. ఈ స్వీట్కి ఏం పేరు పెట్టాలో కూడా మీరే ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. First time మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే please subscribe and support my channel. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తానండి.